హాయ్ అందరికీ. ఈరోజు నా ముద్దుల అల్లుడిది అన్నప్రాసన. ఇంక రేపటి నుంచి నా మరదలికి స్టార్ట్ అయిపోతుంది. ఏం తినిపించాలా అని ఇప్పుడే ప్రిపేర్ అయిపోతుంది అక్క. ఏం పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఏది పెడితే డైజెషన్ అవుతుంది అని ఇప్పుడే ఫుల్ ప్రిపేర్ అయిపోయింది. కానీ వాడేం చేస్తాడో తెలీదు. ఇక్కడ అందరు తినిపించేసరికి ఫస్ట్ కొంచెం కొంచెం అట్లా తిన్నాడు, కానీ తర్వాతకి మాత్రం ఫుల్ ఏడ్చేసిండు. అందరి దగ్గర కూర్చొని అట్లా ఉండేసరికి పాపం ఫుల్ ఏడ్చేసిండు వాడు. వాడిని చూస్తే బాధ అనిపించింది, కానీ తప్పదు మరి. అన్నప్రాసన అంటే ఇప్పుడు తినిపిస్తేనే తర్వాత తినిపించవచ్చు. మా దగ్గర మాత్రం సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి అన్నప్రాసన చేస్తాం. మీ మీ దగ్గర ఎట్లా ఎప్పుడు చేస్తారు? అండ్ ఇప్పుడే కూడా పేరు పెడదామని డిసైడ్ అయిపోయారు పిన్ని బాబాయ్. మొత్తానికి వాడు అన్నప్రాసన కూడా అట్లా అయిపో జరిగిపోయింది. ఫస్ట్ ఇంటి దగ్గర అనుకున్నాం, కానీ తర్వాత సడన్గా టెంపుల్కి మార్చేసిర్రు. మేమే లేట్ అయిపోయినాం. నేను అక్క ఇద్దరం ఇంటి దగ్గరే కదా అనేసి మెల్లగా రెడీ అయిదాం అనుకున్నాం, కానీ టెంపుల్లో పూజ అంతా అయిపోయిన తర్వాత నేను అక్క ఇద్దరం వెళ్ళినాం. విరాంశ్ ఫస్టే వెళ్ళిపోయిండు. బావ, విరాంశ్, అత్తమ్మ అందరు ఫస్ట్ వెళ్ళిపోయారు. మేమిద్దరం లాస్ట్ అయినాం. అలానే వైషు వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఇంటి దగ్గరనే అనుకుని పాపం వాళ్ళు కూడా లేట్ అయిపోయారు. అందరు తినిపించేసరికి నేను లాస్ట్కి పెట్టిన పాపం ఇంకా వాడు తినలేదు, ఫుల్ ఏడ్చేసిండు. తినిపించడం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరి పేరును అడిగి మరీ గారు పూజ చేస్తున్నారు. ఏ గుళ్ళో అయినా ఒక వాళ్ళ ఫ్యామిలీకే చేస్తారు కదా, ఇక్కడ అట్లా కాదు. ప్రతి ఒక్కరికి పేర్లు అడిగి మరీ అర్చన చేస్తున్నాడు. అది అయిపోయిన తర్వాత నేను టెంపుల్ని ఒక వీడియో తీసుకున్నా. ఈ టెంపుల్లో ఆల్మోస్ట్ దేవుళ్ళు సగం ఇక్కడే ఉన్నట్టున్నాయి. ఈ తెలుసు అందరికీ, సీసీలో ఆల్మోస్ట్ సగం మందికి ఈ టెంపుల్ తెలిసి ఉంటుంది. సగం మందికి ఏంది, పూర్తిగా తెలిసి ఉంటుంది ఈ టెంపుల్ ఎక్కడ ఉంటుందో. ఏదైనా ఒక వస్తువు పట్టుకోవాలి అని అంటారు కదా, పాపం అట్లా పట్టుకుందామని ట్రై చేస్తే వాడు ఏడ్చి ఏడ్చి ఫుల్ పడుకున్నాడు. ఇక వాళ్ళ మమ్మీ చూడాలి ఎన్ని విధాలా ట్రై చేసిందంటే లేపడానికి. ఇంకా లాస్ట్కి లేచిండు, కానీ ఫుల్ టైర్డ్ అయిపోయినట్టున్నాడు. ఆయన నిద్ర కూడా వస్తుంది కావచ్చు. పొద్దున ఎప్పుడో లేచిండు. ఎంత ఏడ్చేసిండంటే ఏడ్చి ఏడ్చి అట్లా గుక్క పట్టిండు పాపం. చూస్తే ఫుల్ బాధ అనిపించింది. ఏడుపు తట్టుకోలేక మా బాబాయ్ కూడా అద్దు అవసరం లేదు, తర్వాత చేద్దాంలే, ఫస్ట్ అయితే ఏడుపు ఆపని అని అంటే, లేదు ఇప్పుడు మంచి ముహూర్తం ఉంది, ఇప్పుడే పట్టుకోవాలి అని అంటే ఎట్లెట్లనో ఇక అట్లా పట్టుకున్నాడు. డబ్బులు అండ్ బుక్ కూడా పట్టుకున్నట్టున్నాడు. అది అయిపోయిన తర్వాత వాళ్ళ మమ్మీ డాడీని ఇద్దరిని కూర్చోపెట్టి వచ్చిన ప్రతి ఒక్కరితోటి వాళ్ళని ఆశీర్వదించిండు ఇక్కడ.
మేమందరం టెంపుల్ నుండి ఇంటికి వచ్చేసరికి బావ అండ్ మా బాబాయ్ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చి అందరి కోసం వంట చేసిర్రు. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా మేము వచ్చి తిన్నాం. తిన్న తర్వాత పొట్టోడు ఏం చేస్తాడా అని చూస్తే పడుకున్నాడు పాపం వాడు. ట్వెల్వ్కి పడుకున్నాం పొట్టోడు నా ఈవినింగ్ ఫైవ్కి లేచేసిండు పాపం, ఫుల్ నిద్ర పట్టేసిండు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.